నెల్లూరు పొగతోట ప్రభవ భవనంలో ప్రముఖ చిత్రకారిణి, అంతర్జాతీయ రికార్డుల గ్రహీత గౌరవ డాక్టర్ లక్ష్మీ సుహాసిని వ్యర్థాలతో తయారు చేసిన అనుసృజన చిత్ర ప్రదర్శనను ప్రముఖ చిత్రకారుడు, గిన్నెస్ రికార్డు హోల్డర్ అమీర్జాన్ ప్రారంభించారు. వ్యర్థాలతో అనుసృజన చిత్రకళా ప్రదర్శనను 2 రోజుల పాటు అందుబాటులో ఉంచుతున్నామని, నెల్లూరు ప్రజలు ఈ చిత్ర ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాతూరి అన్నపూర్ణ, సుభద్ర, చంద్రలత, సుహాసిని, సుధీర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆవిడ రచయితగా పరిచయం, ఉద్యమకారిణి, పైనుంచి పర్యావరణ ప్రేమికురాలు, అథ్లీట్, ఇవన్నీ కాకుండా పత్ర చిత్రకారిణిగా సుప్రసిద్ధి వహించారు. ఇవాళ వారు వేస్ట్ ఆర్ట్ అంటే, వేస్ట్ ఆర్ట్ అనేది మనం మామూలుగా అనుకుంటాము ఏదో పనికిమాలిన వాటి వస్తువులోంచి చేయడం అనేది. ముందు అవి వస్తువులు పనికిమాలినవని మనం ఎలాగా కేటగరైజ్ చేస్తాం అనేది పెద్ద ప్రశ్న. అలాగే వాటన్నింటిలో కూడా ఒక కళని చూడటం అనేది మనకి, మనం చూడటం మొదలు పెడితే అవి పనికిమాలిన అనేవి ఏవి ఉండవు. అది ఒకటి ఇవాళ సుహాసిని గారు నిరూపిస్తున్నారు అనుకుంటాను. మేము మామూలుగా పిల్లలకి చెప్పడానికి ప్రయత్నిస్తుంటాం, థియరటికల్ గా చిన్న చిన్నవి చేపిస్తుంటాము. కానీ రెండో బాల్యంలో ఉన్నవారు, అంటే రెండోసారి చిన్నపిల్లలు అయినటువంటి సుహాసిని గారు ఒక్క వారం రోజుల వ్యవధిలో వారు ఒక టైం పెట్టుకుని ఇవన్నీ చేయడం, వాటిలో ముఖ్యంగా అంబేద్కర్ అట్లాంటి అద్భుతమైనటువంటి ఇవన్నీ చేశారు. సో వారిని ముందు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ప్రభావ తరఫున ఈరోజు.
నమస్సులు. నెల్లూరులో చిత్ర ప్రదర్శన చేసి నేను చాలా రోజులైంది. నిజానికి సింహపురి ఫైన్ ఆర్ట్స్ అకాడమీలో ప్రతి ఏటా జరిగే ఆర్ట్స్ ప్రదర్శనలలో నా ఒక ఆకుల బొమ్మని కంపల్సరీగా పెట్టేదాన్ని. అన్ని బొమ్మల మధ్య ఆకుల బొమ్మ ఏది అని వెతికి మరీ చూసి మీ బొమ్మ బాగుంది మేడం అని చెప్పేవాళ్ళు. అలా పత్రాలతో మొదలుపెట్టిన చిత్రాలు 2000 నాటికే నాది Guinness, sorry, Limca book of record అయింది. ఆ తర్వాత 2010లో పెటల్స్తో చేసిన విభాగంలో రికార్డ్ అయింది. 2013 నుంచి India Book, Asia Book, Wonder Book, Genius Book, Miracle Book, ఇట్లా వరుసగా ఒక్కో దాంట్లో రెండేసి మూడేసి రికార్డ్స్, మూడేసి కేటగిరీల్లో నేను రికార్డ్ పొందాను. ఆన్ the whole ఇప్పటికి ఐదు కేటగిరీల్లో 54 వరల్డ్ రికార్డ్స్ పొందాను. అయితే రికార్డ్స్ అనేవి బై ప్రోడక్ట్. నా ఆర్ట్కి ప్రధాన ఉద్దేశం నన్ను నేను చురుకుగా పెట్టుకుంటూ నా చుట్టూ ఉన్న సమాజానికి అద్దంలా వ్యవహరించేందుకు చేసే ఓ ప్రయత్నం నా ఆర్ట్. ఈ ఆర్ట్లో నేను ప్రధానంగా నన్ను నేను ఇన్స్పైర్ చేసుకోవడానికి చేస్తున్నాను. అట్లాగే నా చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతో కొంత ఇన్స్పైర్ చేయగలిగితే నా పర్పస్ సర్వ్ అయినట్టే. ఇవాళ చేస్తుంది మాత్రం ప్రధానంగా వ్యర్థ పదార్థాలు, పర్యావరణం చాలా బాధ పెడుతోంది, గ్లోబల్ వార్మింగ్ ఇబ్బంది పెడుతోంది, కాంక్రిటైజేషన్ ఇబ్బంది పెడుతోంది, కట్టలు కట్టలుగా చెట్లు నరికేస్తుంటే బాధేస్తోంది. ఈ బాధనంతా డైవర్ట్ చేసుకుందుకు నేను నా ఆర్ట్ కింద మలుచుకుంటూ అట్లా వేస్ట్ అయినవన్నీ నా కళ్ళబడ్డవి ఇది వేస్ట్ అంటున్నారు, ఇలాంటి వేస్ట్ రీసైకిల్ చేద్దాం. అట్లీస్ట్ ఎవరు కేకులు తింటున్నారు, నిన్నటి దాకా కేకులు కల్చర్ లేదు మనకి. బర్త్డేస్ అంటే ఒక బర్త్డేకి 2-3 కేకులు వస్తాయి. ఆ కేకుకు పెట్టిన అట్టకు మీద నేను ఓ కళాఖండాన్ని చేశాను. అంటే ఇది వ్యర్థమని కాదు, ఇది ఎక్కువ వస్తుంది. ఇవాళ మళ్ళీ మనం ఎక్కువ కొరియర్లో తెప్పించుకుంటున్నాం, ప్రతిదీ అట్టపెట్టెల్లో వస్తుంది, పార్సిల్స్ లో వస్తుంది, ఫుడ్ పార్సిల్లో వస్తుంది, ఫుడ్ వచ్చే కవర్స్, తర్వాత వచ్చే నా దాంట్లో ఎక్కువ చూసుంటే మీరు కార్డ్బోర్డ్ రీసైకిల్ చేసేదానికి ప్రయత్నించారు. అది కూడా ఇంటెన్షనల్ గా చెప్దామని ఈ సర్కిల్స్ అన్ని కూడా కార్డ్బోర్డ్ తో చేసినవి. ఆ పెద్ద పెద్ద చార్ట్స్ వెనక ఉండే ఆర్ట్ చాలా మటుకు కార్డ్బోర్డ్ వాడాను. అంటే కార్డ్బోర్డ్ చాలా వస్తుంది, దాన్ని సరిగ్గా వేస్ట్ చేయక ఎక్కడికక్కడ డంప్ చేస్తున్నారు, దాన్ని రీసైకిల్ చేయమని చెప్దామని ఒక ప్రయత్నం. ఇలాగే సామాజికంగా మనం కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. నేను సావిత్రిబాయి పూలే ఆకులతో ఒక బొమ్మ చేశాను. ఇవాళ నేను నా ప్రదర్శన కోసం ప్రత్యేకించి చేసింది అంబేద్కర్ చిత్రం. అంబేద్కర్ చిత్రాన్ని నేను ఉంచుతాను. మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా మీ మీ పని గంటల తర్వాత అయినా సరే 6 గంటలకి అప్ టు 7 దాకా కూడా మీరు వచ్చి చూసే అవకాశం ఉంటుంది, వచ్చి చూసి వెళ్ళండి.
కళాకారిణి మన సుహాసిని గారి కళాఖండాలు మీరు అందరూ చూసుంటారు. అత్యద్భుతంగా ఆవిడ ప్రదర్శించిన ఈ కళాఖండాలు అంటే ఏంటంటే చిత్రాల్లో మన సమాజాన్ని అద్దంలాగా ఒకసారి చూపించడం అన్నమాట. అన్ని సమస్యల్ని ఆవిడ ఎక్కువగా స్త్రీ సమస్యల్ని ఎక్కువగా ఆవిడ చిత్రకళలో చూపిస్తూ ఉంటారు అనమాట. ఆవిడ స్వతహాగా తెలుగు లెక్చరర్ అయినా కూడా నిజంగా స్పోర్ట్స్.
సుహాసిని గారు మాకు గత 20 సంవత్సరాల నుంచి ఆమెతో పరిచయం. మాకు సింహపురి ఫైన్ ఆర్ట్స్ నుంచి మాతో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఆమె అప్పట్లో ఈ మహిళా ఉద్యమాల మీద వాటి మీద ఆమె పత్ర చిత్రలేఖనిగా గుర్తింపు పొందారు. ఆమె వేసిన చాలా పెయింటింగ్స్ కానివ్వండి, ఆమె ఆకులతో తయారు చేసిన బొమ్మలు అవన్నీ కూడా చాలా అవార్డులు తీసుకున్నవి. ఆమె ఇప్పటికీ వరల్డ్ వైజ్ గా 54 ప్రపంచ రికార్డులు అందుకుంది. అంతేకాకుండా లిమ్కా బుక్ 2 సార్లు తీసుకున్నది. ఇప్పుడు ఈ చేసే ఐటమ్ కూడా 30 రకాల వ్యర్థ పదార్థాలతో 30 కళాఖండాలని సృష్టించి ఈరోజు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఇది కూడా మేము అనేక రికార్డ్స్ కి నామినేట్ చేస్తున్నారు మేడం గారు, వరల్డ్ రికార్డ్స్ కి. ఇది వరల్డ్ రికార్డ్ కూడా అవుతుంది. ఎంతవరకు చేయలేదు, 30 ఐటమ్స్ తో 30 రకాలుగా అది కూడా రావాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి గారు కానివ్వండి, అదే పాటూరు అన్నపూర్ణ గారు, నా తోటి స్నేహితులు, మా ఫ్రెండ్ సునీత గారు, ప్రభా ఇక్కడ మాకు అరేంజ్ చేసిన ఇచ్చిన చంద్ర మేడం గారికి వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. గంటల్లో టైం పెట్టుకొని ఆమె ఇస్తారా, ఇంత అద్భుతంగా కళాఖండాలు తయారు చేయగలమా అనేది కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అందరికీ thank you.
తర్వాత ఆవిడ అవార్డ్స్ చూస్తే మనకే చాలా గర్వంగా ఉంటుంది. ఇది నెల్లూరు నగరం బాగా గర్వించదగ్గ విషయము. 32 అంటే విభిన్న కళాఖండాలు ఒక వారం రోజులు ఆవిడ చేయడం, నేను 2 రోజులు ఆవిడ ఎలా చేస్తున్నారు తదేకంగా పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆవిడ నిజంగా ఈ ఏజ్ లో అంత కష్టపడి వాటిని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. తప్పకుండా ఆవిడకి గిన్నీస్ అవార్డు వస్తుంది. వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తున్నారు. మరొకసారి ఆవిడ గిన్నీస్ రికార్డ్ రావాలని, నెల్లూరు నగరానికి గర్వకారణంగా నిలవాలని ఆశిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.